బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ కు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసుల విధులకు ఆటంకం కలిగించారనే ఆరోపణలపై శ్రీనివాస్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఉదయం శ్రీనివాస్ ను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించడంతో బీఆర్ఎస్ శ్రేణులు అలర్ట్ అయ్యాయి. మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర నేతలు పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందస్తు నోటీసులు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించారు. చివరకు వైద్య పరీక్షల తర్వాత కోర్టులో హాజరుపరచడంతో న్యాయస్థానం ఎర్రోళ్ల శ్రీనివాస్ కు బెయిల్ మంజూరు చేసింది. పోలీసుల విచారణకు సహకరించాలని ఆదేశించింది. ఇదే కేసులో గతంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ కు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, కొద్దిసేపటి క్రితమే Nampally Court బీఆర్ఎస్ నేత మాజీ S C S T corporation chairman Errolla Srinivas కు బెయిల్ మంజూరు చేసింది Nampally Court. ఈ వాదనలు వినిపించిన <clears throat> Jakkula Laxman advocate sir మన దగ్గర ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఏంటన్నా, మన ఎర్రోళ్ల శ్రీనివాస్ సంబంధించిన కోర్టు వివరాలు
అవును, క్లియర్గా డబల్ వన్ టూ సెవెన్ అనే క్రైమ్ని మనం రీసెంట్గా చూసాం. ఇందులో ఏ వన్గా పాడి కౌశిక్ రెడ్డి గారిని రిమాండ్ చేస్తూ జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు సేమ్ డే తను రిలీజ్ చేయడం జరిగింది. షూరిటీస్ కూడా ఇవ్వడం జరిగింది, మేము ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అదే కేసులో ముఠా జయసింహ గారికి, అదేవిధంగా మన్నే గోవర్ధన్ రెడ్డి గారికి కూడా ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫార్టీ వన్ ఆ నోటీసును ఫాలో కాకుండా, అరుణేష్ కుమార్ జడ్జిమెంట్ను ఫాలో కాకుండా, ఎర్రోళ్ల శ్రీనివాస్కి నోటీస్ ఇవ్వకుండా తనని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళి ఈరోజు అరెస్ట్ చేయడం అనేది this is a illegal. వాళ్ళు అరుణేష్ కుమార్ జడ్జిమెంట్ను ఫాలో కాలేదు, లలిత కుమార్ గారి జడ్జిమెంట్ను ఫాలో కాలేదు, ప్రబీర్ పుర్కయాస్తా అనే జడ్జిమెంట్ కూడా వీళ్ళు ఫాలో కాలేదు. ప్రాపర్ రీజన్స్ ఆఫ్ అరెస్ట్ ప్రాపర్గా లేవు, గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ప్రాపర్గా లేవు. మేము కోర్టు ముందు ప్రస్తావించడం జరిగింది. కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఫైవ్ థౌసండ్ టూ షూరిటీస్ ఇస్తూ ఈరోజు పర్సనల్ బాండ్ ఫైవ్ థౌసండ్ ఇస్తూ ఎర్రోళ్ల శ్రీను గారిని రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇవి అవే వాదనలకు సంబంధించి
దీనికి remand, this is a remand report. ఇందులో క్లియర్గా ఎర్రోళ్ల శ్రీనివాస్ శ్రీనివాస్ గారి మీద అబిచువల్ అఫెండర్ అని రిమాండ్ రిపోర్ట్లో ఒక పాయింట్ వాళ్ళు రేజ్ చేయడం జరిగింది. ఇక్కడ శ్రీనివాస్ గారి మీద ప్రీవియస్గా తెలంగాణ యాజిటేషన్ టైంలో మూడు ఎఫ్ఐఆర్స్ వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అవి క్లోజ్ అయిన ఎఫ్ఐఆర్లు. తెలంగాణ యాజిటేషన్ కు సంబంధించిన స్పెషల్ జీవో తీసుకొచ్చి గవర్నమెంట్ క్లోజ్ చేసిన కేసులను వాళ్ళు పెండింగ్ కేసులు అని చెప్పి కోర్టు ముందు ఎలాంటి ఆధారాలు లేకుండా సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము కేసెస్ క్లోజ్ అయిన కేసెస్, పెండింగ్ ఉన్న కేసెస్కు తేడా ఉంటుంది. వాళ్ళు దానికి సంబంధించిన ఎలాంటి వివరాలు పెండింగ్ ఉన్నట్టు కోర్టు ముందు సబ్మిట్ చేయలేదు అని చెప్పి జడ్జి గారికి మేము ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దాన్ని ప్రస్తావిస్తూ జడ్జి గారు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ప్రాపర్ రీజన్స్ ప్రాపర్గా లేవు, గ్రౌండ్స్ ప్రాపర్గా లేవు, ఫార్టీ వన్ ఫాలో కాదనే కోణంలో మేము సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. వాటిని యాక్సెప్ట్ చేస్తూ court five thousand two sureties ఇస్తూ ఈరోజు ఎర్రోళ్ల శ్రీని గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇదే విషయంలో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర పోలీసులకు విధ విధులు ఆటంకం కలిగించారంటూ కౌశిక్ రెడ్డి మీద కూడా కేసులు నమోదు చేశారు. రేపు ఆయన అంటే పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది. ఆ కేసు ఈ కేసుకు దాన్ని రిలేటెడ్ చేస్తే ఎట్లా?
అంటే క్లియర్గా అందులో ఏదైతే పోలీసుల విధులకు ఆటంకం కలిగినట్టు ఎక్కడ కూడా రిమాండ్ రిపోర్ట్లు కావచ్చు, ఎఫ్ఐఆర్లో కూడా ఆధారాలు లేవు అండి. కౌశిక్ రెడ్డి గారు తన ఫోన్ ఎవరో టాపింగ్ చేస్తారని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు. వాళ్ళు ట్రెస్ పాస్ కేసు పెట్టారు. ఇక్కడ ట్రెస్ పాస్ సెక్షన్ కూడా అట్రాక్టివ్ కాదు, త్రిబుల్ త్రీ అనుకో ట్రెస్ పాస్ సెక్షన్ కూడా అట్రాక్టివ్ అని సెక్షన్.
అవును,
పోలీస్ స్టేషన్కి వెళ్తే ట్రెస్ పాస్ ఎట్లా అవుతుంది? అదేవిధంగా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే ఒక ఫిర్యాదుదారిగా కంప్లైంట్ గా కౌశిక్ రెడ్డి గారు వెళ్ళడం జరిగింది. తన కంప్లైంట్ బేస్ చేసుకుని తన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన పోలీస్ అధికారులు ఈరోజు రిటర్న్ కంప్లైంట్ చేస్తూ కౌశిక్ రెడ్డి గారి మీద, అదేవిధంగా గోవర్ధన్ గారి మీద, జయసింహ గారి మీద, ఈరోజు Errolla Srinivas గారి మీద ఇల్లీగల్ గా అరెస్ట్ చేస్తూ జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఈరోజు.
ఓకే. దీనికి సంబంధించి సపోర్ట్గా వచ్చినట్టు హరీష్ రావును కూడా అరెస్ట్ చేసేసి అదుపులోకి తీసుకొని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అంటే ఎట్లా చూడొచ్చు ఈ కేసు?
అంటే ఇక్కడ ఆధారం లేనటువంటి కేసు, ఇన్వెస్టిగేషన్ కూడా అంటే కౌశిక్ రెడ్డి గారి కంప్లైంట్ మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అధికారులు అంటే హరీష్ హరీష్ రావు గారు అంటే ప్రివెంటివ్ గా తన తన పరామర్శించడానికి వచ్చే టైంలో ప్రివెంటివ్ గా తను అరెస్ట్ చేసి గచ్చిబౌలి కేసులో పెట్టడం అనేది that is also illegal. అంటే constitution article nineteen twenty twenty one clear గా మనకు ప్రస్తావించడం జరుగుతుంది, క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. అంటే మానవ హక్కులకు భంగం కలిగినప్పుడు దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధిగా కావచ్చు, ఇండియన్ సిటిజన్ కావచ్చు, హరీష్ రావు గారి బాధ్యతాయుతమైన ఒక ఒక ప్రజా ప్రతినిధిగా తను రావడం జరిగింది ఆ రోజు. అంటే సపోర్ట్ చేయడానికి కావచ్చు, పరామర్శించడం కావచ్చు, ఆ టైంలో తనను ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కూడా ఇల్లీగల్ అనే కోణంలో మనం మేము చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఈ మధ్య కాలంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల మీద కేసులు పెడుతున్నారంటూ హరీష్ రావు, కేటీఆర్ పదే పదే ఆరోపిస్తున్నారు. అసెంబ్లీలో కూడా చర్చకు తీసుకురావాలంటే ఆ చర్చకు రానటువంటి ఒక పరిస్థితి. ఎట్లా చూడొచ్చు అంటే ఈ కేసుల విషయం?
అంటే ఇక్కడ క్లియర్ గా అంటే ప్రజా సమస్యలను పట్టించుకోవాల్సిన సమయంలో ఇలా తప్పుడు కేసులు పెడుతూ తప్పుడు కేసులు పెడుతూ ప్రజా సమయాన్ని కావచ్చు, ప్రజల యొక్క మైండ్ సెట్ కావచ్చు కన్వర్ట్ చేయడానికి ఇలాంటి కేసులు పెడుతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఎర్రోళ్ల శ్రీని గారికి సంబంధం లేనటువంటి కేసు ఇది. కౌశిక్ రెడ్డి గారి మీద ఇచ్చిన కంప్లైంట్ మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అధికారులు రివర్స్ కంప్లైంట్ చేయడం, రివర్స్ వాళ్ళ మీద వాళ్ళే వాళ్ళే ఒక ఐవోగా ఉన్న ఆఫీసర్ గారే కంప్లైంట్ చేయడం, ఇంకో ఐవో దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడము, ఫాల్స్ కేసులు పెడుతూ ప్రజా సమస్యల మీద దృష్టిని మళ్లించడానికి పెడుతున్న కేసెస్ ఏమో అనిపిస్తుంది మనకి.
అంటే వెనకాల ఎవరైనా ఉండొచ్చు అనుకోవచ్చా?
అది ప్రజలకు అర్థమవుతుంటది. అంటే ఫాల్స్ కేసు అనేది క్లియర్ గా మనకు అర్థమవుతుంది. ఇక్కడ వీళ్ళు చేయని నేరానికి వాళ్ళు వాళ్ళు ఈరోజు ఒక పబ్లిక్ ని కూడా తప్పుదోవ పట్టించడానికి, అంటే కౌశిక్ రెడ్డి గారిని కావచ్చు, ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తున్నందుకు కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఈరోజు ఎర్ర Errolla Srinivas శ్రీనివాస్ గారు కూడా ప్రజా సమస్యలు కూడా ప్రశ్నిస్తున్నాడు, తను నినదిస్తున్నాడు, ప్రజల తరపున పోరాడుతున్నాడు. కాబట్టి తనను ఈరోజు ఇల్లీగల్ గా అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే, Errolla Srinivas సంబంధించిన కేసు ఎంతసేపు వాదనలు జరిగినాయి? అంటే ఆ కేసు వాదనలకు సంబంధించి హై అంటే కేస్ స్టడీస్ కూడా గతంలో ఉన్నట్టుగా కేసులు కూడా ఊటంకించి అంటే జడ్జి ముందు ఉంచుతారు కదా, అది సంబంధించిన వివరాలు ఏమైనా?
ఈరోజు బీఆర్ఎస్ లీగల్ టీం క్లియర్ గా జడ్జి గారి ముందు ప్రస్తావించడం జరిగింది. మీకు చెప్తాను, ఇంతకుముందు లలిత కుమార్ గారి జడ్జిమెంట్ కావచ్చు, Arnesh Kumar forty one violate చేసినప్పుడు అర్నేష్ కుమార్ గారి జడ్జిమెంట్ ను ప్రస్తావించడం జరుగుతుంది. అదేవిధంగా Prabir Purkayastha grounds of arre reasons of arrest proper లేనప్పుడు కూడా జడ్జిమెంట్ ప్రస్తావించడం జరుగుతుంది. నిజంగా అలాంటి కేసులలో రిమాండ్ చేయడానికి కూడా వీల్లేదు, అది అరెస్ట్ చేయడానికి కూడా వీల్లేదు ఇన్వెస్టిగేషన్ అధికారి. ఈ విషయాలన్నీ మేము క్లియర్ గా జడ్జి గారి ముందు మెమో మెమో కూడా ఫైల్ చేస్తూ జడ్జి గారి ముందు ఫైల్ చేయడం జరిగింది. వాటిని బేస్ చేసుకుని జడ్జి గారు ఫైవ్ థౌసండ్ టూ షూరిటీస్ ఇస్తూ ఈ రోజు సీని గారిని రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే, మీరు Errolla Srinivas వైపు వాదనలు గట్టిగా వినిపించారు, మరి అటు పోలీసుల నుంచి కూడా వాదనలు ఎట్లాంటి వాదనలు ఎదుర్కొన్నారు?
మా తరపున మేము మేము కావచ్చు, కిరణ్ గారు కావచ్చు, అదేవిధంగా సీనియర్ కౌన్సిల్ గా ఉన్న మన అదేవిధంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు కూడా వాదనలు వినిపించడం జరిగింది. ఇందులో క్లియర్గా మేము మా వాదనలు విన్న తర్వాత ప్రాసిక్యూషన్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా వాదనలు వినిపించడం జరిగింది. ఎందుకంటే శ్రీని గారి మీద ఇంతకుముందు అబిచువల్ అఫెండర్ తను తన మీద మూడు కేసులు పెండింగ్ ఉన్నాయని క్లియర్ గా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మేము ఫార్టీ వన్ ఇస్తామని వెళ్తుంటే వాళ్ళు పది పదిహేను సార్లు కాల్ చేసినా శ్రీని గారు రెస్పాండ్ కావట్లేదు అనే ఆర్గ్యుమెంట్స్ వాళ్ళు కోర్టు ముందు ప్రస్తావించడం జరిగింది. దాన్ని క్లియర్ గా మేము కౌంటర్ గా మేము ఆర్గ్యుమెంట్స్ చేసినప్పుడు ఏవి ఏదైతే మీరు పది సార్లు కాల్ చేసిన కాల్ రికార్డ్స్ కోర్టు ముందు సబ్మిట్ చేశారని జడ్జి గారు కూడా ప్రస్తావించడం జరిగింది. మేము కూడా వాళ్ళ కాల్ రికార్డ్స్ సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా కోర్టు ముందు ప్రస్తావించడం జరగలేదు. అదేవిధంగా విద్యార్థి ఉద్యమ నేతగా ఉన్న పెండింగ్ అంటే క్లోజ్ అయిన కేసులను జడ్జి కోర్టు ముందు రిమాండ్ రిపోర్ట్ లో ప్రస్తావించడం అనేది ఇల్లీగల్ అని మేము జడ్జి గారికి విన్నవించడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది, ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు సీని గారిని రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే, బీఆర్ఎస్ కార్యకర్తల నేతలకు సంబంధించిన కేసులు వాదిస్తున్నారు కదా, అదేవిధంగా ఇట్లే కేసులు పదే పదే వస్తుంటాయి, పెడుతుంటారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, నేతలకు కావచ్చు, పెట్టేట కేసుల విషయంలో మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
రియల్ గా ఇక్కడ బీఆర్ఎస్ లీగల్ టీమ్ స్ట్రాంగ్ గా ఉంది. తప్పుడు కేసులు పెడుతున్న బీఆర్ఎస్ లీగల్ సోషల్ వారియర్ కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ టీం కావచ్చు, అన్ని వర్గాల బీఆర్ఎస్ లీగల్ టీమ్ కి మేము లీగల్ టీం భరోసాని ఇస్తుంది. ఏ తప్పుడు కేసులు పెట్టినా మిమ్మల్ని ఆ కేసుల నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత లీగల్ టీం తీసుకుంటుందని క్లియర్ గా చెప్తున్నాం.
Right right sir, thank you. అంటే ఇది ఆ బీఆర్ఎస్ తరపున అంటే ఆ బీఆర్ఎస్ తరపున కాలే మన శ్రీనివాస్ తరపున Errolla Srinivas తరపున వాదనలు వినిపించినట్టుగా లక్ష్మణ్ గారు చెప్పేది, అంటే న్యాయం గెలిచింది అన్నట్టుగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Over to studio.
Right Ravichandra.